అన్నపూర్ణ అంటే మీకు అందరికి కూడా ఇప్పుడు లోపల అన్నపూర్ణమ్మ అయ్యో ఎప్పుడు రావాలి ఎప్పుడు రావాలని చూస్తున్నా అమ్మ. అందరికి కూడా ఆకలి అవుతుంది కదా.
మనం మంత్రం చదువుదాం ఫస్ట్, ఇంకా అన్నం తినే ముందు.
మరి అమ్మవారిని ఇచ్చేది అన్నపూర్ణాదేవి. ఆమె చీర అయ్యో కనబడుతుంది చూడండి, స్వామి చూపెడుతుంది. కొంగడ దుంచు వాడి వాళ్ళకు కొంగు బార్డర్ అన్ని దుంచు, అక్కడ కనబడుతున్నాడు దుంచు.
ఇటు చూపి ప్రశాంత్ స్వామి ఇటు కనబడతలేదు, అటు కొంచెం అటు అటు జరుగు.
దీపం ఉన్నది చూడు. జై బోలో జగదంబా మాతకి. అందరు కూడా తలొక 100, 200, 500, 300, 1000, 10,000 పెంచుండి. కొందరే వాడింది ఇప్పుడు పాట. మా అంటే ఒక 20 మంది వాడిండవచ్చు అంతే. 20 పేర్లు రావచ్చు, ఎక్కువ రాలే. ఎవరి పేరు? దేవమల్లేష్ 2016. ఎవరు? ఏనుగుల బీరయ్య. ఏనుగుల బీరయ్య లక్ష్మీ ప్రశాంత్ 2516 రూపాయలు, 2800. దేవమల్లేష్ 3016. అబ్బో అమ్మవారు బాగా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. అన్నపూర్ణాదేవి 3016 దేవమల్లేష్. సానబాపు 4016 రూపాయలు.
4000.
అబ్బా అందుకోనంత దూరంలో వెళ్ళిపోయింది అమ్మవారు. 4016 రూపాయలు సాన బీరయ్య.
ఇంకా ఎక్కువ వాడతారు కావచ్చు, స్టాప్ అవుతుంది.
పోషమలేనా సుజాతనా? పోషమల్లు ఎంత? 5016. పోషమల్లు 5016 రూపాయలు. బండారి పోషమల్లు 5016 రూపాయలు.
అది 10,000 అయినా వాడాలి, అక్క కట్టుకోవాలి.
శ్రీనివాస 5516 రూపాయలు. శ్రీనివాస్ దేవ దేవ శ్రీనివాస్ 5516 రూపాయలు. అన్నపూర్ణాదేవి చీర.
పోతుంది పోతుంది, పాడాలి.
దేవ శ్రీనివాస్ 5516 రూపాయలు. దేవ శ్రీనివాస్ 5516 రూపాయలు. దేవ శ్రీనివాస్ 5516 రూపాయలు. దేవ శ్రీనివాస్ 5516 రూపాయలు ఒకటోసారి. దేవ శ్రీనివాస్ 5516 రూపాయలు ఒకటోసారి. దేవ శ్రీనివాస్ 5516 రూపాయలు ఒకటోసారి. దేవ శ్రీనివాస్ 5516 రూపాయలు రెండోసారి.
చెప్పు.
దేవ శ్రీనివాస్ 5516 రూపాయలు రెండోసారి.
పునారపు శ్రావణి 5000.
మీ మొగల పేరు చెప్పిన ఏం కాదు,
కూనారపు శ్రావణి
మొగల పేరు చెప్తే
6016 రూపాయలు. కూనారపు శ్రావణి 6016 రూపాయలు. కూనారపు శ్రావణి 6016 రూపాయలు. కూనారపు శ్రావణి 6016 రూపాయలు.
మరి రోజు కూడా మనం పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం అమ్మవారిని తలుచుకుంటూ కడుపు నిండా అన్నం పెట్టి అమ్మవారు సాక్షాత్తు కాశీలో ఉంటుంది అమ్మవారు అన్నపూర్ణాదేవి. మరి శివునికే అన్నం పెట్టిందట ఆకలైనప్పుడు. భిక్షాందేహి అంటే ఆ యొక్క అయ్యగారికి అన్నం పెట్టినటువంటి మాత అన్నపూర్ణాదేవి. అటువంటి చీర కూనారపు శ్రావణి 6016 రూపాయలు.
పాడాలి.
దేవ శ్రీనివాస్ 6116 రూపాయలు. దేవ శ్రీనివాస్ 6116 రూపాయలు. దేవ శ్రీనివాస్ 6116 రూపాయలు.
6200.
కూనారపు శ్రావణి 6216. కూనారపు శ్రావణి 6216. కూనారపు శ్రావణి 6216 రూపాయలు. జాకెట్ ఉన్నా స్వామి? కూనారపు శ్రావణి 6216 రూపాయలు.
చూపి.
కూనారపు శ్రావణి 6216 రూపాయలు. ఒకటోసారి కూనారపు శ్రావణి 6000 ఎంత? 16 216 రూపాయలు ఒకటోసారి.
ఏమైంది పోసాను స్వామి?
కూనారపు శ్రావణి 6216 రూపాయలు ఒకటోసారి. ఎవరు?
సాన బీరే.
సాన బీరయ్య 6316 రూపాయలు. సాన బీరయ్య 6316 రూపాయలు. సాన బీరయ్య. సాన బీరయ్య లత దంపతులు.
ఎందుకు మొగలు వాడద్దు?
6316 రూపాయలు. పాడచ్చు.
అదే మరి.
6316 రూపాయలు సాన బీరయ్య.
అవుతుంది. ఆడవాళ్ళ పేరు చెప్తే ఈడ.
సాన బీరయ్య 6316 రూపాయలు. సాన బీరయ్య 6316 రూపాయలు ఒకటోసారి. సాన బీరయ్య 6316 రూపాయలు ఒకటోసారి. సాన బీరయ్య 6300.
200.
కూనారపు శ్రావణి 6500. కూనారపు శ్రావణి 6516 రూపాయలు. కూనారపు శ్రావణి 6516 రూపాయలు.
ఏమైంది?
కూనారపు శ్రావణి 6516 రూపాయలు. కూనారపు శ్రావణి 6516 రూపాయలు. కూనారపు శ్రావణి 6516 రూపాయలు ఒకటోసారి. కూనారపు శ్రావణి 6516 రూపాయలు ఒకటోసారి. కూనారపు శ్రావణి 6516 రూపాయలు ఒకటోసారి. ఎవరు 100? సాన బీరయ్య 6616. సాన బీరయ్య 6616. సాన బీరయ్య 6616. సాన బీరయ్య 6616.
సాన బీరయ్య 6616.
అమ్మవారి పేరు రాయి.
ఒకటోసారి సాన బీరయ్య 6616 అన్నపూర్ణాదేవి చీర ఒకటోసారి. సాన బీరయ్య 6616 ఒకటోసారి. సాన బీరయ్య 6616 రూపాయలు ఒకటోసారి.
6700.
700, 6700 కూనారపు శ్రావణి 6700 కూనారపు శ్రావణి 6700 అన్నపూర్ణాదేవి చీర 6716 రూపాయలు. శ్రావణి కూనారపు శ్రావణి 6716 రూపాయలు. కూనారపు శ్రావణి 6716 రూపాయలు. కూనారపు శ్రావణి 6716 రూపాయలు ఒకటోసారి. కూనారపు శ్రావణి 6716 రూపాయలు ఒకటోసారి. కూనారపు శ్రావణి 6716 రూపాయలు ఒకటోసారి. కూనారపు శ్రావణి 6000.
సాన బీరయ్య.
సాన బీరయ్య ఎంత?
ఫిక్స్ అయ్యి రాస్తారా?
6816. సాన బీరయ్య 6816 రూపాయలు. సాన బీరయ్య 6816. ఎందుకంటే మనందరికీ కడుపు నిండా అన్నం దొరకాలంటే అమ్మవారి చీర మరి మహా గొప్ప ప్రసాదం. మరి మూడవ రోజున అమ్మవారు అన్నపూర్ణాదేవిగా మనకు అవతారంలో కనిపించింది. ఆ రోజు మీకు ఇక్కడ అన్నదానం కూడా జరిగింది. మరి అటువంటి అమ్మవారి చీర సాన బీరయ్య 6816 రూపాయలు. 6816 రూపాయలు సాన బీరయ్య 6816 రూపాయలు. సాన బీరయ్య 6816 రూపాయలు ఒకటోసారి. సాన బీరయ్య 6816 రూపాయలు ఒకటోసారి. సాన బీరయ్య 6816 రూపాయలు ఒకటోసారి. సాన బీరయ్య.
7000.
ఎవరు?
శ్రావణి.
కూనారపు శ్రావణి 7016 రూపాయలు. కూనారపు శ్రావణి 7016 రూపాయలు. కూనారపు శ్రావణి 7016 రూపాయలు. కూనారపు శ్రావణి 7016 రూపాయలు. కూనారపు శ్రావణి 7016 రూపాయలు ఒకటోసారి. కూనారపు శ్రావణి 7016 రూపాయలు ఒకటోసారి. కూనారపు శ్రావణి 7016 రూపాయలు ఒకటోసారి. కూనారపు శ్రావణి 7016 రూపాయలు రెండోసారి. కూనారపు శ్రావణి 7016 రూపాయలు రెండోసారి. సాన బీరయ్య ఎంత? 7116.
సాన బీరయ్య 7116. సాన బీరయ్య 7116.
స్లిప్ అటే పోయింది.
సాన బీరయ్య 7116 రూపాయలు.
మీకే.
సాన బీరయ్య 7116 రూపాయలు ఒకటోసారి.
అమ్మ రాలే.
సాన బీరయ్య 7116 రూపాయలు ఒకటోసారి.
వచ్చినాక.
సాన బీరయ్య 7116 రూపాయలు ఒకటోసారి.
మనవరాళ్ళు అటు ఇయ్యర్రి కొన్ని.
సాన బీరయ్య 7116 రూపాయలు రెండోసారి.
మనవరాళ్ళు కొని ఇయ్యర్రి.
సాన బీరయ్య 7116 రూపాయలు రెండోసారి. సాన బీరయ్య 7116 రూపాయలు రెండోసారి. కూనారపు శ్రావణి 7316. కూనారపు శ్రావణి 7316 రూపాయలు. వర్షాలు బాగా పడి ఈ సంవత్సరం మరి పంటలు బాగా పండి అమ్మవారు అందరికి కూడా మరి అన్ని రకాలుగా కడుపు నిండా తిండి, పత్తి, వరి, కందులు, పెసళ్ళు అన్ని ఇచ్చి అందరికి కూడా మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి అమ్మవారు మనను కడుపు నింపి అమ్మవారు మరి అమ్మవారి యొక్క మూడవ రోజు అలంకారంలో భాగంగా అమ్మవారి యొక్క చీర కూనారపు శ్రావణి 7316 రూపాయలు. కూనారపు శ్రావణి 7316 రూపాయలు. కూనారపు శ్రావణి 7316 రూపాయలు ఒకటోసారి. కూనారపు శ్రావణి 7316 రూపాయలు ఒకటోసారి. కూనారపు శ్రావణి 7316 రూపాయలు ఒకటోసారి. కూనారపు శ్రావణి 7316 రూపాయలు రెండోసారి. సాన బీరయ్య 7416 రూపాయలు. సాన బీరయ్య 7416 రూపాయలు.
ఇప్పుడు
సాన బీరయ్య 7416 రూపాయలు.
పోతుంది ఇక. మీకే.
సాన బీరయ్య 7416. సాన బీరయ్య 7416 రూపాయలు. సాన బీరయ్య 7416 రూపాయలు ఒకటోసారి. సాన బీరయ్య 7416 రూపాయలు ఒకటోసారి. సాన బీరయ్య 7416 రూపాయలు ఒకటోసారి. సాన బీరయ్య 7416 రూపాయలు రెండోసారి. సాన బీరయ్య
వేసినావా?
కూనారపు శ్రావణి 7516.
ఇస్తా లేచేది.
కూనారపు శ్రావణి 7516 రూపాయలు.
రెండు స్లిప్పులు ఉంచాయి.
కూనారపు శ్రావణి 7516 రూపాయలు. కూనారపు శ్రావణి 7516 రూపాయలు ఒకటోసారి. కూనారపు శ్రావణి 7516 రూపాయలు ఒకటోసారి.
అనుకుంటాను ఆ పైకి.
కూనారపు శ్రావణి 7,516 రూపాయలు ఒకటోసారి.
అంటాడు చూడు మళ్ళా.
కూనారపు శ్రావణి 7,516 రూపాయలు రెండోసారి.
అన్నపూర్ణది.
కూనారపు శ్రావణి 7,516 రూపాయలు రెండోసారి. అన్నపూర్ణాదేవి చీర. కూనారపు శ్రావణి 7,516 రూపాయలు రెండోసారి.
ఉంచుకో పేరు.
కూనారపు శ్రావణి 7,516 రూపాయలు మూడోసారి. జగదంబా మాతకి జై, లలితా పరమేశ్వరి మాతకి, అన్నపూర్ణాదేవికి జై. ఇంత ఇప్పటి వరకు.